సర్వం శివం శివం సర్వం. దీపావళి పండుగ రోజున ఈ తప్పులు అసలు చేయకండి. ఏమిటి అంటే, ముఖ్యంగా మొట్టమొదటిది, దీపావళి పండుగ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఇల్లు చీకటిగా ఉంచకూడదు. రెండవది ముఖ్యమైన పాయింట్ ఇది. దీపావళి పండుగ రోజున అప్పు తీసుకోవటం గాని అప్పు ఇవ్వటం గాని పనులు చేయకూడదు. అలా చేస్తే ఎప్పటికీ అప్పు తీరదు. మూడవది, దీపావళి పండుగ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఇల్లు శుభ్రం చెయ్యకూడదు. నాలుగవ పాయింట్ ఏమిటి అంటే, దీపావళి పండుగ రోజున సాత్విక ఆహారాన్ని తీసుకోవడం ఉత్తమము. మాంసాహారం, మద్యపానం సేవించకూడదు. ఐదవది, దీపావళి పండుగ రోజున తప్పకుండా నల్ల దుస్తులు ధరించకూడదు. దీపావళి పండుగ రోజున గులాబీ రంగు దుస్తులు లేకపోతే పసుపు రంగు దుస్తులు ధరించాలి. దీపావళి పండుగ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో, ప్రదోష సమయంలో, లక్ష్మీ పూజ చేస్తున్న సమయంలో ఎటువంటి గొడవ ఇంట్లో పడకూడదు, శబ్దం చేయకూడదు, నిశ్శబ్దంగా పూజ చేయాలి. దీపావళి పండుగ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో తులసి ఆకులను కోయరాదు. అలాగే ఎవరిని అవమానించకూడదు, హేళన చేయకూడదు. ఇలాంటి తప్పులు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలగదు. సర్వం శివం శివం సర్వం.